చూసారు కదండి, ఇది పైనాపిల్ అండి. పైనాపిల్ ఫ్రూట్ క్రష్ అండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది ఈజీగా మనం ఇంట్లోని, ఇది మనం డీమార్ట్లో కానీ రిలయన్స్లో కానీ ఇవి మనకి అవైలబుల్గా దొరుకుతుంటాయండి. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదండి, చాలా హాట్గా ఉంది, కూలింగ్గా చల్లచల్లగా తాగాలి అనిపిస్తుంటుంటుంది. మనం పైనాపిల్స్ తెచ్చుకొని కట్ చేసుకొని మిక్సీ చేసి జ్యూస్ చేసుకొని తాగాలి అనుకుంటే చాలా టైం పట్టేస్తుంటుంది. అలా కాకుండా మనకి అవైలబుల్గా డీమార్ట్లోని దొరుకుతున్నాయండి. ఏ ఫ్రూట్స్ కా కావాలన్నా మనకి దొరుకుతున్నాయి క్రష్. ఇది నేనైతే పైనాపిల్ తీసుకున్నానండి. mango ఉంటాయి, ఆరెంజ్, మొత్తం మనకి ఏ ఫ్రూట్స్లో ఆ ఫ్రూట్స్లో దొరుకుతుంటాయండి. ఇది చాలా జ్యూ ఇది బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇది ఏమి చాలా సింపుల్ అండి. ఇప్పుడు ఇందులోనే పంచదార కూడా కలిపేసి ఉంటుంది. మనం వేరేగా పంచదార తీసుకొని పిల్లలకి వేసి మనం కలిపి రషనా కలిపినట్టుగా అవసరం లేదండి. ఇది చాలా సింపుల్ ప్రొసీజర్ అండి. ఒక గ్లాసులో ఐస్ క్యూబ్స్ వేసుకొని రెండు స్పూన్లు జ్యూస్ వేసి కొంచెం ఐస్ వాటర్ వేసుకొని కలుపుకొని తాగితే చాలా పైనాపిల్ తినే అంత టేస్ట్ వస్తుందండి. చాలా సింపుల్ ఈజీగా అయిపోయేదండి ఇది పైనాపిల్ ఫ్రూట్ క్రష్. మీకు కూడా అవైలబుల్గా డిమార్ట్లో దొరుకుతుంటాయండి. తీసుకొని ఇలా ట్రై చేయండి. ఇందులోనే అన్నీ ఉంటాయి. మనం సింపుల్గా ఎవరు వచ్చినా, గెస్టులు కానీ పిల్లలకు కానీ ఎవరు వచ్చినా సింపుల్గా మనం ఫ్రూట్స్ కట్ చేసి జ్యూస్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా దొరుకుతాయి. మనం వీటిని ఫ్రిడ్జ్లో ఉంచుకొని ఎప్పుడైనా మనం కలుపుకొని తాగొచ్చండి. చాలా ఈజీగా అయిపోయి ఈ సింపుల్ ప్రొసీజర్ అండి ఇది. ఇగోటి చూడండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇది వన్ లీటర్ అండి. One litre one twenty five grams ఉంటుందంటే అండి. దీని రేట్ చూస్తే దీని రేటు రెండు వందల యాభై రెండు రూపాయలండి. మనకి డీమార్ట్లో కాబట్టి ఇంకా కొంచెం తక్కువకే వస్తుంది. నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కూడా మీరు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి.
ఒక గ్లాసులో ఐస్ ముక్కలు వేసి వాటర్ పోసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు. చాలా చల్ల చల్లగా పిల్లలకి ఇస్తే తాగుతారండి.